అందరికీ నమస్తే అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకంటే సబ్జెక్ట్ ఏంటంటే ఈ సోషల్ మీడియా కేసులు, అలాగే అప్పులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేస్తున్న ఈ ప్రభుత్వం చేస్తున్న అప్పులు, గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసిన ప్రచారం. సో అసెంబ్లీలో నిన్న బడ్జెట్ సాక్షిగా ఆరు లక్షల ఇరవై ఆరు వేల కోట్ల అప్పులను ప్రకటించారు. కానీ మేము అధికారంలో ఉన్నప్పుడు మాత్రం పద్నాలుగు లక్షల కోట్ల అప్పులను ప్రకటించి రాష్ట్రం శ్రీలంక అయిపోద్దని చెప్పి ఓ ప్రచారం చేశారు, గోబెల్స్ ప్రచారం చేశారు. కానీ వీళ్ళు మాత్రం ఇంకా ఎక్కువ అప్పులు చేస్తున్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎక్కువ అప్పులు చేశారు. వీళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎక్కువ అప్పులు చేస్తున్నారు. చంద్రబాబు గారికి అసలు అప్పురత్న అనే బిరుదు ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో చాలా చెప్తూ, అలాగే సోషల్ మీడియా అరెస్టులు ఏమైనా జరిగితే తనతోనే అరెస్ట్ చేయాలి, తన్నే ఫస్ట్ అరెస్ట్ చేయండి అని చెప్పి ఒక సవాల్ చేశారు. సరే, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్రెస్ మీట్ పెట్టారు ఏంటనేది ఇదంతా సంగతి పక్కన పెడితే, అప్పుల విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను నేను. ఒక చాలామందిలో డౌట్లు ఉన్నాయి. ఎందుకంటే అప్పులు అనేవి ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అందరికీ అర్థమయ్యేలా చెప్తా. మనకు ఒక ఇల్లు ఉంది, ఒక ఇల్లు ఉంది. ఇంట్లోకి ప్రవేశించడానికి ఒక మెయిన్ గుమ్మం, ప్రధాన ద్వారం ఉంటుంది. అది అఫీషియల్ ఆన్ రికార్డ్. అదే ఇంట్లోకి ప్రవేశించడానికి బ్యాక్ డోర్ నుంచి, బ్యాక్ వైపు నుంచి కూడా డోర్ ఉంటుంది. అదే ఇంట్లోకి ప్రవేశించడానికి రైట్ సైడ్ ఒక డోరు, లెఫ్ట్ సైడ్ ఒక డోరు కూడా ఉండొచ్చు కాక. అదే నా అంటే ఈస్ట్ మెయిన్ డోర్ అయితే వెస్ట్ వైపు ఉండొచ్చు, సౌత్ నార్త్ కూడా నాలుగు వైపులు ఉండొచ్చు కాక. కానీ మనం మెయిన్ డోరు ఈస్ట్ వైపు అంటాం కాబట్టి అటు నుంచి వచ్చేది మాత్రమే మనం క్యాలిక్యులేట్ చేస్తాం. అలాగే విండోస్ ఉంటాయి, వెంటిలేటర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఇక్కడ అప్పు అనేది మనం తీసుకుంటే మెయిన్ డోర్ నుంచి వచ్చే అప్పుని మాత్రమే, అంటే ప్రభుత్వ అప్పు, అది ప్రభుత్వ గ్యారంటీ, సారీ ప్రభుత్వం అఫీషియల్గా తీసుకునే అప్పు, పబ్లిక్ డెప్ట్. సో అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లెక్కిస్తాయి. అంటే అసెంబ్లీలో అది చెప్తుంటారు బడ్జెట్ సందర్భంగా. మీకు గుర్తుండే ఉంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పార్లమెంటులో నిర్మలా సీతారామన్ గారు కూడా అనేక సార్లు ప్రకటన చేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పులు నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు మాత్రమే అని కదా. సో నిన్న అసెంబ్లీలో ప్రకటించారు ఆరు లక్షల ఇరవై ఆరు వేల కోట్ల అప్పు మాత్రమే అని. ఇదేంటి, మెయిన్ డోర్ నుంచి చేసిన అప్పు మాత్రమే వాళ్ళు అలా చెప్తారు. కానీ కార్పొరేషన్ల ద్వారా చేసిన అప్పు కానీ, లేదా వివిధ బకాయిలు కానీ, ఈ బిల్స్ పెండింగ్ ఉన్నాయి, ఎన్ని బిల్స్ పెండింగ్ ఉన్నాయి, లేదా ఏ ఖాతాల్లో ఎన్ని నిధులు మళ్లించి వాడారు, అవన్నీ కూడా లెక్కించరు. ఎంతమందికి ఎంతమంది కాంట్రాక్టర్లకు బిల్లు పెండింగ్ ఉన్నాయి అవన్నీ లెక్కించరు. అసలు వడ్డీలు ఎంత కట్టాల్సి ఉంది, ఇవన్నీ లెక్కించరు. అంటే మెయిన్ డోర్ నుంచి వచ్చే వాటినే అప్పులుగా లెక్కిస్తున్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారంటే బ్యాక్ డోర్ నుంచి వచ్చేవి కార్పొరేషన్ అప్పులు అనుకుందాం. కార్పొరేషన్ అప్పులు అంటే మద్యం ద్వారా మాకు భవిష్యత్తులో ఇంత ఆదాయం వస్తుంది, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మాకు మద్యం ద్వారా ఒక పాతిక వేల కోట్ల ఆదాయం వస్తుంది, కాబట్టి మీరు ఒక ఇరవై వేల కోట్లు మాకు అప్పు ఇవ్వండి, దాంతో మేము అప్పు తీరుస్తామని తీసుకున్నారు. ఇది కార్పొరేషన్ అప్పు. ఇది బ్యాక్ డోర్ నుంచి జరుగుద్ది, అడ్డదారిలో తీసుకున్న అప్పు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి కూడా తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నారు. ఇట్లా అనేక కార్పొరేషన్ల నుంచి అప్పు చేశారు. ఈ ఈ కార్పొరేషన్ల ద్వారా చేసే అప్పులు గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా దాదాపుగా ముప్పై రెండు వేల కోట్లు అప్పు చేశారు కార్పొరేషన్ల ద్వారా. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా దాదాపుగా డెబ్బై వేల కోట్లు అప్పు చేశారు కార్పొరేషన్ల ద్వారా. వైసీపీ అధికారంలోకి వచ్చాక దాదాపుగా లక్షన్నర కోట్లకు పైగా కార్పొరేషన్ల ద్వారా అప్పు చేశారు. ఇది లెక్కించట్లా. అలాగే కొన్ని ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టారు, అది లెక్కించట్లా. అలాగే కట్టాల్సిన వడ్డీలు, ఇతర బకాయిలు, వేతన బకాయిలు, ఉద్యోగులు పీఎఫ్ వాడేశారు, పంచాయతీలకు వచ్చిన ఫండ్స్ వాడేశారు, చాలా ఫండ్స్ డైవర్ట్ చేశారు, అవన్నీ లెక్కేయట్లా. సో అవన్నీ లెక్కేస్తే అసలైన లెక్క రెండు వేల అదే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఫస్ట్ అసెంబ్లీ సెషన్స్ జరిగినప్పుడు చెప్పారు చూసారా, దాదాపుగా తొమ్మిది లక్షల తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లు ఎంతో అప్పు అని చెప్పారు కదా. మేబీ అది నిజమవ్వచ్చు కాక. కాకపోతే గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం చెప్పారు పన్నెండు లక్షల కోట్ల అప్పు అని, పదమూడు లక్షల కోట్ల అప్పు అని, అది ఇది అనేది అని చెప్పారు. కానీ ఇప్పుడు ఓవరాల్గా అప్పు ఎంత అనేది నిజం ఎప్పటికీ బయటకు రాదు. ఒకటి మాత్రం నిజం, అప్పు ఎంత అనేది ఎవడూ కనిపెట్టలేడు. ఎందుకంటే మెయిన్ డోర్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరా తెలుసుకోవడానికి మనం ఆన్ రికార్డ్ మెయింటైన్ చేస్తాం. పోనీ బ్యాక్ డోర్ నుంచి వచ్చేదైతే రికార్డ్ మెయింటైన్ చేస్తాం. సైడ్ డోర్ల నుంచి వస్తే, కిటికీల నుంచి వస్తే, వెంటిలేటర్ నుంచి వస్తే, ఎడాపెడా ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా అప్పు చేసేస్తుంటే ఎంతని నిఘా పెడతారు, ఎంతని రికార్డ్స్ మెయింటైన్ చేస్తారు? దీనికి ఆధారాలు దొరకవు. అప్పులు ఉండాల్సి వస్తాయి కానీ ఆధారాలు దొరకవు. బ్యాంక్ రికార్డ్స్లో కూడా మెయిన్ డోర్ నుంచి వచ్చే అప్పులే రాస్తారు. కానీ మిగిలిన అప్పులన్నీ కూడా గవర్నమెంట్కి తెలుసు, ఆ శాఖలకు తెలుసు, ఆ కార్పొరేషన్లకు తెలుసు, ఇచ్చిన బ్యాంకులకు తెలుసు, ఇచ్చిన బ్యాంకుల వాళ్ళకి తెలుస్తాయి. వాళ్ళు నోటీసులు ఇస్తారు సడన్గా. సాధారణంగా అప్పుల్లో ఇదే జరుగుద్ది. అందుకే ఎవడో ఆధారాలు బయటకు తీయలేడు. ఓన్లీ ఆధారాలు బయటకు తీసేది మెయిన్ డోర్ ద్వారా వచ్చే అప్పులు మాత్రమే.